చాలామంది చెబుతారు, అర్ధరాత్రి పూట బైక్ లేదా కారులో ప్రయాణిస్తున్నప్పుడు ఎవరికీ లిఫ్ట్ ఇవ్వకూడదు అని. అది మూఢనమ్మకం కాకపోవచ్చు. ఈ సంఘటన తమిళనాడులోని శివకాశి పట్టణ శివార్లో జరిగింది. ఆ రోజు తన బాణాసంచా ఫ్యాక్టరీలో పని ముగించుకుని సెల్వం బైక్పై ఇంటికి బయలుదేరాడు. శివకాశి పట్టణాన్ని దాటి ఒక గ్రామంలోకి ప్రవేశించినప్పుడు రోడ్డు పక్కన ఒక మధ్యవయస్కుడు లిఫ్ట్ అడుగుతూ నిలబడి కనిపించాడు. అర్ధరాత్రి వేళ ఎవరో మనకు తెలిసినవాడేమో అని ఆలోచించి సెల్వం బైక్ ఆపాడు. ఆ వ్యక్తి నెమ్మదిగా చెప్పాడు, ఈ గ్రామానికి ఒక పని మీద వచ్చాను. ఇక్కడికి 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న బావి దగ్గర దింపండి అనన్నాడు. సెల్వం అంతగా ఆలోచించకుండా అతన్ని ఎక్కించుకుని ముందుకు వెళ్ళాడు. కొద్దిసేపటికి బావి దగ్గరకు చేరుకున్నారు. ఆ వ్యక్తి దిగిపోయాడు. సెల్వం ముందుకు కదలబోతూ ఉండగా ఒక్కసారిగా ఒక విషయం గుర్తుకొచ్చింది. ఆ ప్రదేశం శ్మశానం దగ్గర కదా. ఆ బావి ఎప్పుడో మూసివేశారు. దానిలో నీళ్లు కూడా లేవు. అయితే ఇప్పుడే దిగిన ఆ వ్యక్తి ఎవరు? అనుమానం వచ్చి బైక్ తిప్పి బావి దగ్గరకు మళ్లీ వెళ్ళాడు. కాని అక్కడ ఎవరూ లేరు. బావిలోకి తొంగి చూశాడు. అక్కడ నీడలాగా ఒక విచిత్ర ఆకారం కనిపించింది. సెల్వం గుండె ఒక్కసారిగా జలధరించింది. వెంటనే బైక్ స్టార్ట్ చేసి అక్కడి నుంచి వేగంగా వెళ్ళిపోయాడు. కొంత దూరం వెళ్ళాక తన బైక్పై ఎవరో కూర్చున్నట్టుగా అనిపించింది. గుండె బరువెక్కింది. మెల్లగా వెనక్కి తిరిగి చూశాడు. అక్కడ ఒక భయంకరమైన విచిత్ర ఆకారం కూర్చొని ఉంది. భయంతో చేతులు వణికాయి. బైక్ స్కిడ్డై అతను కింద పడ్డాడు. ఆ తర్వాత ఏమి జరిగిందో అతనికి గుర్తులేదు. స్పృహ వచ్చేసరికి అతను శివకాశి హాస్పిటల్లో ఉన్నాడు. తెల్లవారుజామున ఎవరో లారీ డ్రైవర్ అతన్ని రోడ్డు పక్కన పడి ఉండగా చూసి హాస్పిటల్కు తీసుకువచ్చారట. హాస్పిటల్ కంపౌండర్ అతనిని అడిగాడు, ఏమైంది? సెల్వం అంతా చెప్పాడు. అది విన్న కంపౌండర్ ఇంకా షాకయ్యాడు. ఆ ప్రదేశంలో ఇప్పటివరకు 15 యాక్సిడెంట్లు జరిగాయి. కాని ఎవరూ బ్రతకలేదు. సెల్వమే మొదటిసారి బ్రతికిన వ్యక్తి. సెల్వంకు ఇప్పటికీ అర్థం కాలేదు, అది కేవలం భ్రమ లేక నిజంగానే ఆ బావి దగ్గర ఒక దయ్యం లిఫ్ట్ అడిగి యాక్సిడెంట్లు చేయిస్తోందా? ఈ వార్త న్యూస్ పేపర్లలో కూడా వచ్చింది. ఎందుకంటే ఆ దయ్యాన్ని చూసి బ్రతికి బయటపడ్డ వ్యక్తి సెల్వం ఒక్కరే. అందుకే అంటారు, అర్ధరాత్రిపూట ఎవరికైనా లిఫ్ట్ ఇచ్చే ముందు ఒకటికి రెండుసార్లు ఆలోచించండి అని.